శాఖలో ఇరవై నాలుగు సంవత్సరాల పాటు వైద్య సేవలు అందించిన డాక్టర్ మాధవి పదవీ విరమణ మహోత్సవాన్ని జిల్లా ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వారి శేష జీవితం ప్రశాంతంగా గడపాలని వారు ఆకాంక్షించారు. ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల డిచ్ పల్లి మెడికల్ అధికారి ఎస్. మాధవి ఆయుష్ విభాగంలో ఇరవై నాలుగు సంవత్సరాలు విధులు నిర్వహించి పదవి విరమణ పొందుతున్న నేపథ్యంలో జిల్లా ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో పదవీ విరమణ మహోత్సవాన్ని డిచ్ పల్లి మానవతా సదన్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఆయుష్ విభాగం ఇన్ఛార్జి డాక్టర్ నారాయణరావు మాట్లాడుతూ ఆయుష్ విభాగంలో ఉత్తమ సేవలు ప్రజలకు అందించి మంచి పేరు సంపాదించుకున్నారని కొనియాడారు. పదవి విరమణ అనంతరం ప్రశాంతంగా కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపాలని వారు ఆకాంక్షించారు. అనంతరం డాక్టర్ గంగదాస్ మాట్లాడుతూ డాక్టర్ మాధవి ఆయుష్ విభాగంలో రెండు వేల రెండులో కాంట్రాక్ట్ పద్ధతిలో నవిపేట్ లో ఉద్యోగంలో చేరి అనంతరం రెండు వేల ఆరులో రెగ్యులర్ మెడికల్ ఆఫీసర్గా అయ్యారని తెలిపారు. అనంతరం పడకల్ గ్రామంలో ఐదు సంవత్సరాలు విధులు నిర్వర్తించారని తెలిపారు. ప్రస్తుతం డిచ్ పల్లిలో విధులు నిర్వహించి పదవి విరమణ పొందుతున్నారని అన్నారు. వారి శేష జీవితం ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు. అనంతరం డాక్టర్ మాధవి మాట్లాడుతూ నాకు ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ఆయుష్ విభాగం జిల్లా వైద్యులు పారామెడికల్ సిబ్బంది మంచి సహకారం అందించారని తెలిపారు.
డాక్టర్ మాధవి దంపతులు మరియు వారి పిల్లలు అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆయుష్ విభాగం ఫార్మసిస్ట్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి న్యావనంది పురుషోత్తం తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆయుష్ శాఖ సంబంధించి వైద్యులు, పారామెడికల్ సిబ్బంది, ఫార్మసిస్టులు, ఆయా విభాగాల సిబ్బంది తదితరులు పాల్గొని వారిని ఘనంగా సన్మానించారు.
కాంట్రాక్ట్ బేసిస్లో సర్వీస్లోకి వచ్చేసి టూ థౌజండ్ సిక్స్లో రెగ్యులర్ సర్వీస్లో జాయిన్ అయ్యి అప్పటి నుండి వివిధ ప్లేస్లలో సర్వీస్ రెండర్ చేశారు. నవీపేటలో అపాయింట్మెంట్ అయ్యారు. తర్వాత పడకల్, తర్వాత డిచ్పల్లిలో ఈరోజు రిటైర్ అవబోతున్నారు. ఈ ఇన్ని ప్లేస్లలో కూడా తను ఎక్కడ కూడా ఎవ ఎటువంటి మచ్చ లేకుండా ఎందరో మంది పేషెంట్స్కి తన యొక్క సర్వీసెస్ అందించి తన స్పెషాలిటీ అయినటువంటి తన ఇన్ఫర్టిలిటీలో కానీ ఇన్ఫర్టిలిటీలో చాలా స్పెషల్గా ట్రీట్మెంట్ చేస్తారు. Not only మన సర్వీస్ ఓరియంటెడ్ కాకుండా ప్రైవేట్ ప్రాక్టీస్లో కూడా మేడం గారు చాలా మంచి సిద్ధహస్తురాలు, చాలా సీనియర్ ఫిజిషియన్, ఇక్కడ ఆయుర్వేద ఫిజిషియన్గా చెప్పుకోవచ్చు. అందరు కూడా ఆయుర్వేదంలో గుర్తొచ్చే పేరు లేడీ డాక్టర్లలో మాధవ మేడం గారి పేరే చెప్తారు. ఆ, మాధవ మేడం గారి సర్వీసెస్ గురించి చెప్పాలనుకుంటే మన ఆయుర్వేద సర్వీస్లో చాలా ఆ, స్టేట్ దాటిపోయినాయి అంటే నాందేడ్ నుంచి కూడా, లాతూర్ నుంచి కూడా, అక్కడి పేషెంట్ కూడా మేడం గారి పేషెంట్స్ ఉంటారు ప్రైవేట్లో. అలాగే మన సర్వీసెస్లో గవర్నమెంట్ సర్వీస్లో కూడా స్టార్టింగ్లో వచ్చినప్పుడు మీ పేషెంట్స్ మెడిసిన్స్ లేక పేషెంట్స్ కొంచెం ఇబ్బంది పడేది. ఇప్పుడైతే కొంచెం మెడిసిన్స్ రావడం వలన అప్పటి నుంచి చాలా సర్వీసెస్ అందించారు. ఈ.
కానీ తను నిజామాబాద్లో వర్క్ చేస్తాడు, నేను ఆదిలాబాద్ డిస్టిక్లో వర్క్ చేసేవాడిని. కాబట్టి ఎక్కువ ఇంటాక్ట్లో లేకుండా కొంచెం మేడం గురించి డీటెయిల్స్ ఎక్కువ నాకు తెలియదు. నేను కూడా ఇక్కడ నిజామాబాద్ జస్ట్ ఫస్ట్కే జాయిన్ అయినా. ఫస్ట్ జాయిన్ అయినప్పటి నుంచి దాదాపుగా ఇప్పటిదాకా ఎయిట్ క్యాంప్స్ అయినాయి. కండలే సమీపంలో దాదాపు అసలు స్టాఫ్ వాళ్ళు కూడా ఎవరు ఉన్నారు కూడా నాకు పూర్తిగా డీటెయిల్స్ తెలియలేదు. ఇంకా ఇంకా కొంచెం కొన్ని రోజులు అయితే స్టాఫ్ వాళ్ళు ఇంకా పరిచయాలు పెరుగుతాయి. ఈ లోపల పురుషోత్తం గారి గురించి మా మేడం చెప్తున్నారైతే ఆయన ఎంత అలర్ట్గా ఉంటాడంటే ఇప్పుడు వస్తుంటే కారులో వర్షం పడుతుందా లేదంటే హైదరాబాద్ వాతావరణ శాఖకు ఫోన్ చేసి కనుక్కుంటున్నాడు ఆయన. ఆయన అలర్ట్నెస్ గురించి చెప్పాలన్నమాట. సింపుల్ ఎగ్జాంపుల్. వాళ్ళ ప్రతిదీ కూడా ఎన్ని క్యాంప్స్ పెట్టినా ప్రతి క్యాంప్ చిన్న చిన్న క్యాంప్కి కూడా యూట్యూబ్లో వేసేస్తాడు. నేను అంత అవసరమా? ఆన్ పార్ విత్ అలోపతి వాళ్ళతో ఈక్వల్గా స్కేల్స్ ఉండేవి. మన డిపార్ట్మెంట్ సరిగ్గా పనిచేస్తలేరని చెప్పేసి ఇంక్రిమెంట్స్ కట్ చేసిన రోజు కూడా ఆ ఇంక్రిమెంట్స్ ఇప్పటికి కూడా మేము యూజ్ చేస్తాం. ఇంక్రిమెంట్స్ వాళ్ళ లెవెల్ మనకి ఇంక్రిమెంట్స్ రెండు స్టేజెస్ తక్కువ తగ్గించేస్తారు. సరే, ఆ డిపార్ట్మెంట్ ఈ రిటైర్మెంట్ అనేది దాదాపుగా ప్రతి ఎంప్లాయీకి it is a milestone. But madam, I will suggest you think this retirement is only for service. Don't think that is a retirement for your life. Be active. ఇంత ఇప్పుడు ఎంత యాక్టివ్ ఉన్నారో అంత యాక్టివ్తోని వర్క్ చేయండి, సోషల్ సర్వీస్ చేయండి. Of course grand grand children కూడా ఉన్నట్టున్నారు, బాగానే మంచిగా ఎంజాయ్ చేయడానికి లైఫ్ ఉంటుంది. మిగతా లైఫ్ కూడా తను ఎంజాయ్ చేయాలని అంత గంగాదాస్ గారు మాట్లాడతారు.